నేను ఆ మధ్య ఒక మాట రాశాను ఒక కవిత కోసం. కాలప్రవాహములో కొట్టుకుపోతే కాలగర్భంలో కలిసిపోవటం తప్ప ఇంకేముంటుంది? కాలానికి ఎదురీది వాడే నిత్యములో నిలబడగలుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. కోట్ల రూపాయల మాటలు గుండెల్లో పెట్టుకోవాలి మీరు. ఆ క్షణానికి ఆమేనని సంతోషపడి వెళ్ళిపోవటం కాదు. కాల ప్రవాహంలో కొట్టుకుపోతే కాలగర్భంలో కలిసిపోవటం తప్పేముండదు. కాలానికి ఎదురెళ్ళాలి, సమస్యలకు ఎదురెళ్ళాలి, ప్రపంచానికి ఎదురెళ్ళాలి. అప్పుడే నిత్యములో దేవుని దగ్గర మనం నిలబడగలుగుతాం. నేను కంపారిటివ్ స్టడీ అయినప్పుడు చేసుకుంటూ ఉంటాను, మీకు ఉపయోగపడుతుంది కాబట్టి చెప్తాను. ప్రసంగిలో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు, పోతున్నారు, మహారాజులు వచ్చారు, పోయారు, భూమి మాత్రం అట్లాగే ఉంది అని రాస్తాడు మొదటి అధ్యాయంలో. చాలామంది వచ్చారు, పోయారు, భూమి మాత్రం అలాగే ఉందని రాస్తాడు. నేను ఆ మాటను తీసుకొచ్చి యోహాను పత్రికలో పెట్టుకున్నాను. భూమియు ఈ లోకం మొత్తం గతించిపోతాను, జనం పోతున్నారు కానీ భూమి అలాగే ఉందన్నది ఒకప్పటి మాట. భూమి కూడా పోతుంది, కానీ అక్కడ రాసిన తెలుసా, భూమి, ఆకాశం, సముద్రం అన్నీ పోతాయి, దేవుని చిత్తము చొప్పున చివరి నిరంతరం నిలబడతాడు. నా స్టడీ బైబిల్ ఏమని రాసుకున్నాను తెలుసా? మీరు కూడా పెట్టుకోండి మీ మనసులో. దేవుని చిత్తంలో నిలబడగలిగితే నువ్వు భూమి కంటే గట్టిగా నిలబడతావు. ఈ పర్వతాలు పోతాయి, ఈ కొండలు పోతాయి, ఈ భూములు పోతాయి, నువ్వు ఉంటావు. ఆమేన్. కనుక ఇంత అమూల్యమైనటువంటి పరిశుద్ధాత్మ దేవుని విస్మరించిన సంఘారాధనలు ఏమి సంఘారాధనలు? పాటలు ఉంటాయి, ప్రార్థనలు ఉంటాయి, ప్రసంగాలు ఉంటాయి, ఎన్నో చారిటీ కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో మంచి మంచి పరిచర్యలు చేస్తారు. అందరూ ఉంటారు ఆయన తప్ప. ఎవరైనా అసలు ఆయన ఊసే ఉండదు, ఆయన ఆహ్వానించడం ఉండదు, ఆయనతో నింపబడటం ఉండదు, ఆయన చేత కదిలించబడటం ఉండదు, ఆత్మలో చూడటం ఉండదు, ఆత్మలో మాట్లాడటం ఉండదు, ఆత్మ చేత కదిలించబడ అసలు ఆత్మ సంబంధం ఏముండదండి. అంతా ఒక మతాచార సంబంధంగా వెళ్ళిపోవడమే, అలవాటైపోయిన భక్తి చేసుకోవడమే. ఎందుకొరక దేవుడు మనల్ని తన పరిశుద్ధాత్మను పంపాడు భూమి మీదకి. అయ్యో, సదాకాలమేమో ఆయన మనతో ఉంటాడు, మనమైతే అవసరమైనప్పుడు ఆయన సంప్రదిస్తామా? మరి దేవుడని ఒక విగ్రహాన్ని తయారు చేసి గదిలో ఇంట్లో ఒక మూలను పెట్టిన వాళ్ళకి మనకి ఇంక తేడా ఏంటప్పుడు? మనం కూడా మూలను పెట్టినట్టే కదా. అవసరం వస్తే పరిశుద్ధాత్ముడు కావాలి. పరిశుద్ధాత్మని అవసరానికి సంప్రదించే బలహీన స్థితిలో నుంచి పరిశుద్ధాత్మతో సహవాసం చేసే స్థాయికి మనం రావాలి. ఆమేన్, హల్లెలూయా. లేకపోతే వేస్ట్ అండి. ఎంత ప్రాముఖ్యమైనదో నాకు రాత్రి నుంచి ఏం సంతోషం లేదు, అన్ని జ్ఞాపకం చేసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది.
30 రోజుల యేసు ప్రభు మొదటి రాకడికి ఇంత సంబరం చేశారు. 33 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయేదానికి 30 రోజులు పండగ ప్రతి సంవత్సరం చేస్తే సదాకాలం నీతో ఉండి పడుకొచ్చిన వ్యక్తిని ఎట్లా పట్టించుకోవు నువ్వు? నువ్వు ఒక ఇంటికి వెళ్తే అసలు నిన్ను ఇగ్నోర్ చేసి వాళ్ళ పనులు చేసుకుని నీకు ఎట్లా అనిపిస్తుంది? పోన్లే బిజీగా ఉన్నారులే అనుకోగలవా నువ్వు? నీకు ఇచ్చిన విలువ పరిశుద్ధాత్మకి ఇవ్వు. ఏంటో మరి బోల్డ్ నాలెడ్జ్ అంటారు, ఎన్నెన్నో మాటలు చెప్తారు, ఎన్నెన్నో డిబేట్లు చేస్తారు. మళ్ళీ దీనికి బుకాయింపు ఏంటంటే, మరి ఇదన్నీ పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మేము చేయలేం కదండి, ఆయన వల్లనే కదండి. నేను కాదంట్లో ఆయన వల్లనే, కానీ ఆయనతో నువ్వు గడిపిన సమయం ఎంత అది చెప్పు నాకు, ఆయనతో నీ అనుభవం ఎంత అది చెప్పు, ఆయనతో నీ ప్రయాణం ఎంత నాకు చెప్పు. పరిశుద్ధాత్మ వలనే ఒప్పించబడ్డాం, పరిశుద్ధాత్మ వల్లే రక్షణలోకి వచ్చాం. కరెక్టే. పరిశుద్ధాత్మ వలన 100 చెప్తున్నావు, పరిశుద్ధాత్మతో ఒక్కటి చెప్పు, పరిశుద్ధాత్మలో ఒక్కటి చెప్పు. దేవుని పరిశుద్ధాత్మ పడుతున్న నదిలో ఒక్కటి నుంచి 1000 మూరలు కలిసి నడిపిస్తే చీలమండలంకి వచ్చింది. అంటే ఆత్మ నదిలో అభిషేక ప్రవాహములో 1000 మూరలు అంటే 1500 అడుగులు నడిస్తే, 1500 అడుగులు నడిస్తే వచ్చింది చీలమండలంకే. పరిశుద్ధాత్మనే ప్రభంజనములో అభిషేకములో ప్రవాహములో 1500 అడుగులు నడిచినోడికే చీలమండలం వస్తే నువ్వు చెప్తావా నేను కూడా కనీసం 1500 అడుగులు నడిచుంటాను నా నదిలో ఇప్పుడు దాకా? అసలు నదిలో అడుగు పెట్టేవా? ఆ ప్రవాహంలో నువ్వు ఉన్నావా? అందులో ఎంతలోకి వెళ్ళావు నువ్వు? మరి 1500 అడుగులు ఎల్లోడికే చీలమండలం వస్తే నువ్వు ఎక్కడ ఉంటావు ఇప్పటికి? కాలికి చెమ్మ తగిలి ఉంటుంది అంతే, ఇంకా ఒడ్డునే చచ్చేవేమో. లేకపోతే బాధపడటం కాదు ప్రియులారా. ఎన్నెన్నో ప్రాంతాలు తిరుగుతున్నావు. మొన్న పహల్గామ్ ఇన్సిడెంట్లో ఆ టూరిస్టుల యొక్క ఇంటర్వ్యూస్ మన వైజాగ్ నుంచి కూడా చాలామంది ఈ ప్రాంతం శ్రీకాకుళం వెళ్ళారు. వాళ్ళ ఇంటర్వ్యూస్ చూస్తుంటే దేవుడి దయ వల్ల భగవంతుడి దయ వల్ల బయటపడ్డామని మాట్లాడుతూ వాళ్ళు చెప్తున్న మాటల్లో నేను దృష్టి పెట్టాను. మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో ప్రాంతానికి వెళ్తాం, సంవత్సరానికి 2 మాసాలు ఇలా అనేక పర్యాటక ప్రాంతాలు మేము తిరుగుతుంటాం. కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు ప్రతి సంవత్సరం ఊరికే ప్రకృతిని ఆస్వాదించడానికి, చూడడానికి. ఎవరిష్టం వాళ్ళది, ప్రకృతి ప్రేమిలుకుంటూ నాకు కూడా ఇష్టం, నేను కాదనటం లేదు. మరి నీ ఆత్మ కోసం ఏదో ఒకటి చెయ్యాలిగా, నీ శరీరం కోసం ఇంత చేస్తున్నావు కదా, మనసు నెమ్మదిగా ఉండాలని కాస్త రిలాక్సేషన్ కోసం ఇంత చేస్తున్నావుగా.
మరి రెస్టోరేషన్ కోసం ఏం చేస్తావు? రిజరెక్షన్ కోసం ఏం చేస్తావు? రివైవల్ కోసం ఏం చేస్తావు? అది కూడా నీ ఆత్మే కదా. నీ శరీరం కోసం రోజు స్నానం చేస్తున్నావు, తిండి తింటున్నావు, నీ మనసు కోసం సంతోషం కోసం ఎన్నో యాక్టివిటీస్ చేస్తున్నావు. నీ ఆత్మ కోసం చేయవా? ఆత్మ కూడా నీదేగా. కుక్కకి పందికి లేనిది నీకున్నది ఆత్మే కదా తేడా. ప్రాణం వాటికి కూడా ఉంది కదా. యజమానిని ప్రేమించి స్పందించి కన్నీరు గార్చే వాటిలో పశువులు కూడా ఉన్నట్టుగా చూస్తున్నాం కదా. మనసు వాటికి కూడా ఉంటుంది కదా. మరి జంతువులకి మనకు తేడా ఏంటంటే వాటిలో లేనిది మనలో ఉంది దేవుని ఆత్మ ఒక్కటే కదా. మరి ఆత్మకేం చేయవా? శరీరానికి రోజు స్నానం చేస్తున్నావు, ఆత్మనేం చేయవా? శరీరానికి మంచి ఆహారం ఇస్తున్నావు, ఆత్మకేం చేయవా? శరీరానికి చిన్న బలహీనత వస్తే వైద్యం చేసుకున్నావు, ఆత్మకేం చేయవా? అరే ఊరికి ఉపకారం కాదురా బాబు, నీ ఆత్మ కోసమే కదా నువ్వు చేసేది. సదాకాలానికి సరిపడా శాశ్వతంగా ఈ లోటు పూడ్చడానికి పరిశుద్ధాత్ముడు దిగివచ్చిన దినం ఈ దినం. ఈ దినం క్రైస్తవులు సాధారణమైన దినముగా చూడడం, ఈ దినానికి అసలు ప్రత్యేకమైన ప్రాధాన్యత లేదన్నట్టుగా నేను చాలామంది అడిగాను. ఫలానా దినం ఏంటి స్పెషల్ అంటే ఏముంది, ఏం లేదు కదా. వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిన కేవలం క్రిస్మస్, ఈస్టర్ 2-3 సందర్భాలే ఉన్నాయి. ఇంకా చెప్పు, ఇంకా చెప్పండి, ఇంకేమన్నా ఆడి పెళ్లి రోజు ఆడి పుట్టిన చెప్తాడు, ఇక అయిపోయింది, ఆడికి రోజు లేవు. ఇక యథార్థంగా ఒప్పుకోవాలంటే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది పరిశుద్ధాత్మ వచ్చిన రోజు కదా. యేసు వద్దకు నడిపించింది కూడా పరిశుద్ధాత్మే కదా. మనల్ని పాపాల నుంచి బయటపడలేక మనల్ని తయారు చేసింది పరిశుద్ధాత్మే కదా. క్రీస్తు శరీరం అనే సంఘానికి మనం ఒక అవయవంగా అంటుకట్టింది పరిశుద్ధాత్మే కదా. అంతవరకు నీలో ఉండి నిన్ను ఎప్పటికప్పుడు సిద్ధపరుస్తూ రాకడికి తీసుకెళ్లేది పరిశుద్ధాత్ముడే కదా. నేను చాలా వేదనతో ఈ మాటలు మాట్లాడుతున్నాను ప్రియులారా, చాలా బాధ అనిపిస్తుంది నాకు. మేము ఆదివారం మొదటి ఆదివారం రావాలంటే మేము 3 గంటల నుంచి ప్రారంభించాలి. సండే మాకు ఉదయం 3 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 10 గంటలకు అవుతుంది. Very long day, big day Sunday అంటే. ఎన్నో ప్రాంతాలు మందిరాలు దాటుకొని ఇక్కడికి వస్తాం మేము. అన్నీ సాధారణంగా కళావిహీనంగా మామూలుగా పడుంటే, ఏ హడావుడి లేకుండా ప్రత్యేకత లేకుండా ఉంటే నాకు మంచిగా అనిపించలేదు. వాళ్ళు ఏదో బెలూన్లు కట్టాలి, బల్బులు పెట్టాలని కాదు. ఈ దినమైన ఇంకా నింపబడని వారి కోసం ఏదైనా ఒక ప్రత్యేక కార్యక్రమం చేయాలి కదా. వాళ్ళు ఏదో సెలబ్రేషన్ చేసుకుని భోజనాలు పెట్టాలని, తోరణాలు కట్టాలని నేనేం కోరుకుంటలేదు. పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తూ మోకాళ్ళ మీద గడపాలి కదా.
చాలా సాధారణంగా బతికేస్తున్న వాళ్ళందరి విషయంలో ఒక పెనుదుఃఖం ఆవరిస్తుంది బిడ్డలారా. దావీదు అన్న మాట గుర్తొస్తుంది నాకు, నేటి దినమున నేను పట్టాభిషేకము నొందినను బలహీనుడై ఉన్నాను. యోవాబు చేసిన పనిని బట్టి కృంగిపోయి దుఃఖపడుతున్నాడు. ఆ పట్టాభిషేకానికి కారకుడైనటువంటి అబ్నేరును చంపేశాడు యోవాబు. నాకు పట్టాభిషేకం పొందిన సంతోషం లేదురా, ఇంత రాజ్యాన్ని నా చేతిలో పెట్టు అన్యాయంగా చంపేసావు నువ్వు, ఇంత అన్యాయం ఏంట్రా, నాకు సంతోషం లేకుండా చేసావు కదరా. ఈ మాటలు మీరు ఆలోచిస్తున్నారా? ఇంత ప్రశస్తమైన దినమున ఆనందించలేని ఒక పరిస్థితి కారణం నా సొమ్ము ఎవరో తిన్నారనో నాకెవరో నష్టం చేశారనో కాదు కదా. మీకు ఐశ్వర్యముగా అనుగ్రహించబడ్డటువంటి మహిమను పొందలేక వట్టి పాత్రలుగా మిగిలిపోతున్నారనే దుఃఖం. అందరూ పాపము చేసి నాకు కోపం రప్పిస్తున్నారు అనలేదు, ఆయన మహిమను పొందలేకపోతున్నారని బాధపడ్డారు. దేవుని యొక్క బాధ ఏంటండి? ఈ పాపాల మోజులో బడి, సరదాల మోజులో బడి, ఆశల మోజులో బడి మహిమను మిస్ అవుతున్నారు కదా అని ఆయన బాధపడుతున్నారు. ఆచారాల్లో బడి, సాంప్రదాయాల్లో బడి, హంగు ఆర్భాటాల్లో బడి పరిశుద్ధాత్మను మిస్ అవుతున్నారని దుఃఖం. ఈ దినం పరిశుద్ధాత్మ మీద మంచి లెక్చర్స్ ఇస్తారు, what is Pentecost అని చెలరేగిపోతారు. ఎంతో స్టఫ్, సరుకు, పాయింట్లు, లాజిక్లు, గొడవ గోత్రం. కానీ పరిశుద్ధాత్మ అనుభవం ఉందంటే తక్కువ, ఆత్మపూర్ణమయ్యావంటే తక్కువ, కనీసం ఆత్మచేత నింపబడుతున్నావంటే తక్కువ. అసలు అనుభవిస్తున్నావా? నేను సింపుల్గా అంటాను, ఈ గాలి తగులుతుంటే మనకు తెలుస్తుందిగా, ఎండలో ఉంటే ఆ వేడి మనకు తెలుస్తుంది కదా, ఒక చినుకు పడితే తెలుస్తుంది కదా. మరి పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తే అసలేమి తెలియకుండా ఎట్లుంటుంది నీకు? ఆ స్పర్శ లేదా? సెన్సెస్ పనిచేయట్లేదా? పండు తిని దేవుని మహిమను కోల్పోతున్న స్థితిలో ఉన్నటువంటి చెట్టు వెనకాల దాక్కున్న ఆదాము కూడా అంటాడు, తోటలో సంచరించుని స్వరమును విన్నాను. మహిమను కోల్పోయిన మన స్థితిలో కూడా దేవుని సంచారాన్ని గుర్తుపట్టగలుగుతున్నాడే. అమ్మో ప్రభు వచ్చాడు అంటే ఆ సెన్సెస్ ఇంకా పనిచేస్తున్నాయి ఆయనలో. దేవుడు దేవుళ్ళు ఎలాంటి దేవుడు వద్దన్న పనులు ఏం చేయలేదండి, ఏ పండు తినలేదండి, నేను శుభ్రంగా జాగ్రత్తగా ఉన్నానండి. మరి ఎందుకు నీకు అర్థం కావట్లా? చాలా బాధ అనిపిస్తుంది నాకు. అందరూ పరిశుద్ధాత్మకు చాలా సెన్సిటివ్గా ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఆత్మ కదలికలు గుర్తుపట్టాలి, ఆత్మ సంచారం గుర్తుపట్టాలి, ఆత్మస్వరం వినాలి, ఆత్మ నడిపింపుకు లోబడాలి, ఆత్మచేత నడిపించబడాలి. అంత ఆత్మమయమైపోవాలి దేవుని బిడ్డలారా. ప్రతి అడుగు, ప్రతి చర్య ఆత్మ సంబంధంగా మారిపోవాలి. ఈ విషయంలో మీరు తీవ్రత కలిగి ఉండాలని కోరుకుంటున్నాను.